పాలెగాడు అనే స్థానిక నాయకుడు అందమైన యువతులను బలాత్కరించేవాడు. కొత్తగా పెళ్లి చేసుకున్న యువతులను వారి మొదటి రాత్రి అతనితో గడపవలసిందని ఆదేశించేవాడు. అప్పుడు స్త్రీలు జగన్మాత ను ప్రార్థించగా తిరుపతికి సమీపంలో గల అవిలాల గ్రామంలో తాతయ్యగుంట గంగమ్మగా జన్మించింది. గంగమ్మ పెరిగాక పాలెగాడు కళ్ళు గంగమ్మ మీద పడ్డాయి. గంగమ్మ పాలెగాడిని తిరస్కరించినందున పాలెగాడు అందరిముందు గంగమ్మ చేయి పట్టుకున్నాడు. దాంతో గంగమ్మ తన విశ్వరూపం చూపిస్తుంది. ఆమె నుండి తప్పించుకోవడానికి పాలెగాడు దాక్కుంటాడు. గంగమ్మ పాలెగాడిని పట్టుకోవడానికి వివిధ అవతారాలను దాల్చి 3 రోజులు వెతుకుతుంది. నాలుగవ రోజు గంగమ్మ పాలెగాడి దొర అవతాల దాలుస్తుంది. అప్పుడు పాలెగాడు తన దొర అనుకోని బయటికి రావడంతో గంగమ్మ పాలెగాడిని వధిస్తుంది. ఈ తమ సందర్భాన్ని గుర్తుపెట్టుకుని ప్రజలు ధన్యవాదములు తెలుపుటకు గంగమ్మ జాతర తిరుపతిలో చేస్తారు. గంగమ్మ దేవాలయం తాతయ్యగుంట ఒడ్డున ఉన్నది. ఆలయం తాతయ్యగుంట గంగమ్మ ఆలయం గా ప్రసిద్ధి చెందింది. ప్రజలు గొప్ప విశ్వాసంతో ఈ దేవత పూజిస్తారు. మంగళవారాలు మరియు శుక్రవారాలలో పొంగళ్ళు దేవతకు నైవేద్యంగా సమర్పిస్తారు.